ఇప్పుడు లాస్ట్ లో నీ పేరు
మరి వెళ్ళరా చెత్త నీకు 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 చెత్త వెళ్ళు మర్యాద కూడా వెళ్ళు దిక్కలు మర్యాద కూడా వెళ్ళు.
సరే నేను వెళ్తా, నన్ను కొడతావు నువ్వు, వచ్చావు కొడతాకి.
కొట్టేదిరా కొట్టే చంపే తలాంబి కొట్టుకుంటున్నావు వెళ్ళు.
ఆగు ఆగు
ఊరు వస్తారా ఏ గుండె ఏ వస్తారా ఏ గుండె ఏ
గుండు చేపించుకున్నావుగా, ఒకటే స్ట్రోక్ వేస్తారు గుండె మీద. గుండు చేపించుకున్నావుగా, ఒకటే స్ట్రోక్ వేస్తారు గుండె మీద. నీకుందర ఇప్పుడు పులుసు బాగా, నీకుందర ఇప్పుడు పులుసు బాగా.
కానీ నువ్వు పడతావు వాడితో పాటు, కానీ నువ్వు పడతావు వాడితో పాటు.
కుక్కల బండ్లు ఎత్తుకెళ్ళి ఇద్దరిని ఉత్తి కొట్టు కొట్టు కింద పడేస్తారు.
ఎవడే
కుక్కల బండ్లు ఎత్తుకెళ్ళి ఇద్దరిని ఉత్తి కొట్టు కొట్టు కింద పడేస్తారు.
ఎవడే
బరిగొడ్లను వదిలేసి బజ్జీలు అమ్ముతానికి వెళ్ళి సెంటర్లో, బరిగొడ్లను వదిలేసి బజ్జీలు అమ్ముతానికి వెళ్ళి సెంటర్లో ఏమో ఏదో ముసలిదాన్ని పట్టుంటాడు అక్కడ వెళ్ళి, ఏమో ఏదో ముసలిదాన్ని పట్టుంటాడు అక్కడ వెళ్ళి.
బజ్జీ బజ్జీ
ఏది ఆడకొచ్చేది రా ముందర హాస్పిటల్ కర్రా, హాస్పిటల్కి వచ్చేది దెబ్బ చూడు అట్ట తగిలిందో.
ఏడకా ఎందుకు హాస్పిటల్ కంటే? మరి ఇంకా నయ్యం, ఇంకా ఇంకా బాధలేదు నిన్న, ఇంకా తలకాయ పగలు కొట్టారు, ఇంకా ఈ చెయ్య కాళ్ళు రెండు కూడా ఎరగొట్టారు.
నువ్వు రా, నువ్వు ఆగు.
ఏ ఏంద్రా ఆగేది ఆగేదిరా?
ఏది కాదు, చెయ్యి చూసావా, తల చూసావా, ఏంది నీ వల్ల నా చెయ్య కాలు నా చెయ్యర కొట్టారు.
ఏంది ఏ ఎరగొట్టారా? అయితే ఏం చేయమంట ఏం చేయమంట? మరి ఇంకా ఇంకా కొట్టాల్సింది నిన్ను, నిన్న ఇంకా వదిలిపెట్టారు వాళ్ళు, ఇంకా కొట్టాల్సింది నిన్ను, నిన్న ఇంకా వదిలిపెట్టారు వాళ్ళు.
ఎందుకు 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 చెప్ తెలుసా నీకు ఎందుకు ఎర కొట్టారో?
ఎందుకు ఏంద్రి ఇదే ఏ ఏంద్రా ఎందుకని కొట్టారు చెప్పు.
ఇను చెప్పేది ఇను. అయ్యా పెద్ద నన్ను పెద్దోడువేగా, మా నా కుర్రోడు జాబ్ పోయిందా, ఆడి
చెప్పు.
పోనీ
పోయింది, పోతే పోనీ మాకేనంట.
పెళ్ళం పోయిందా, చెప్పేదేను ఉద్యోగం పోయిందా, ఆడిప్పుడు సాగు బతుకులో మందు ఆగాడు పెళ్ళం లేదని చెప్పి.
ఉద్యోగం పోయింది, పెళ్ళం పోయింది, అన్నీ పోయినాయి. చచ్చిపోలేదుగా, చచ్చిపోమనిపోయా చచ్చిపోమనిపోయా నాకెందుకుంటుందిరా, చచ్చిపోమనిపోయా.
ఆ చచ్చిపోలేదా? చచ్చిపోతే నీకు చచ్చిపోతే నీకు ఉంటది, ఎందుకు ఉంటది?
పెళ్ళం తరివేసి నా ఏళ్ళ ఉద్యోగాలు వదిలేసి ఈ రకంగా ఏం నేను ఎందుకు పెడతాను రా?
ఈయన సంతకం పెడితే ఆడు జాబ్ ఉండేది, ఆడి పెళ్ళం ఉండేది, వాడు బతికేవాడేగా.
ఎందుకుంటుందిరా? ఏం పని మాకేం పని రా?
ఎందుకు పెట్టాలి?
మాకే
నీకుందర ఇప్పుడు పులుసు బాగా, నీకుందర ఇప్పుడు పులుసు బాగా.
ఎందుకుంటుందిరా?
ఆ ఊరు వస్తున్నారు వాళ్ళు, ఆ ఊరు పెద్ద నా మా ఇంటికి వచ్చిన చితక బాధారు.
ఎందుకుంటుంది పులుసు? పులుసు ఏ ఊరు పెద్దలరా?
చూడు దెబ్బ చూడు.
ఇంకా నయ్యూరు ఈ కాళ్ళు ఎరగొట్టలేదురా రే, ఈ కాళ్ళు కూడా ఎరగొట్టలేదు నిన్ను.
కారణం ఎవరు? కారణం ఎవరు?
కారణం మాకేం పని రా?
నువ్వు ఎంత తేరుతాను చదువుతున్నా.
ఏంద్ర మాయం తెలిసేది నువ్వు? ఏంద్రా ఏంద్ర మాయం తెలిసేది?
వస్తున్నారు ఆగు, వస్తున్నారు ఆగు.
ఏంద్రా ఓ రానిరా, వస్తే మమ్మల్ని ఏం
ఏం చేస్తారు ఇది?
నువ్వు గుండు చేపించుకున్నావుగా, ఒకటే స్ట్రోక్ వేస్తారు గుండె మీద.
చేస్తారా? ఏ గుండె ఏ వస్తారా?
గుండు చేపించుకున్నావుగా, ఒకటే స్ట్రోక్ వేస్తారు గుండె మీద.
ఏ గుండె ఏ ఎవరురా నిన్నేస్తారా?
ఎవరు ఎవరు
ఎవరేంది
ఏ నిన్నేస్తారు, ఇంకెరగొడతారా నిన్ను?
ఏంది నువ్వు బరిగొడు ఇక్కడ తిరుగుతావా?
ఇంకప్పుడేమైందిరా? తిరగ ఏం చేస్తారా? ఏం చేస్తా?
కాలు ఇరగ్గ చదువుతున్నా నా.
నీ కాళ్ళు ఎరగొట్టిస్తాం, ఇంకా ఎరగొడతారు వాళ్ళు, ఇంకా ఎరగొడతారా? ఆడు పెళ్ళం పోయింది, ఆడు హాస్పిటల్కి వెళ్ళాడు, ఇంటికి వేసేవాడు నువ్వే.
సరే ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు కాదు, సమాధానం చెప్పు నువ్వు.
నాకేం పనిరా, నేను ఎత్తుకొస్తారా?
ఏ ఏ సమయం చెప్పాలి? ఏ సమయం చెప్పాలి?
హాస్పిటల్ కాడికి వచ్చి అయ్యా నాకు సంబంధమా?
ఏ మేము ఎత్తుకొస్తావురా, మాకేం పనిరా?
నేనా?
నీ నీ సంబంధమే.
నేను ఎందుకు కొట్టించుకోవాలి?
ఎందుకు కొట్టించుకుంటే ఆడు తీసుకొచ్చినందుకు ఆడు ఉద్యోగం పోయింది, ఆడు పెళ్ళం పోయింది, అన్ని పోగొట్టింది నువ్వే.
వాడు చచ్చిపోతే నీ ఎంత తేలుతారు చదువుతున్నా.
ఎందురా ఎందుదా ఎందురా? సాని నువ్వు పడతావు వాడితో పాటు, సాని నువ్వు పడతావు వాడితో పాటు, నువ్వు పడతావు.
నేను చామంటా, నాకేం అవసరం?
మా కాడకు రాకుండా రా ఇద్దరు ఆడు
ఓ సంతకం పెడితే అయిపోయేదానికి
ఎందుకు ఎందుకు పెట్టాలంట?
నువ్వు.
ఆడు ఉసురు తగిలిద్ది నీకు చదువుతున్నా.
నాకేం తెలియదురా? నీ తల్లిద్ర ఉసురు, నీ తల్లిద్రా, మాకేం తెచ్చుకో.
ఆడి పిల్లని తెచ్చుకొని నువ్వు చెప్పేది వాళ్ళ పిల్లకాన్ని పిల్లల్ని పిల్లలు తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుని పోసి
నాకేం మాకేం పనిరా? ఏ మాకేం పనిరా? మేము పోతాను కావాలని నిన్ను, మాకేం పనిరా?
పోసియాలంతే రేపు నుంచి నువ్వు ఇక తీసుకొచ్చి వాళ్ళు ఊరు అన్నారు, పెద్దలు వస్తున్నారు, నువ్వు తిరుగు ఇప్పుడు.
ఎవరా ఎవరురా? మాకేం మరి రానిరా? ఏ పెద్దలో పిలుచుకో, ఏ పెద్దలో మాకేం సంబంధం రా?
అంటే
ఎవరు నువ్వు అసలు?
కాడికి ఎత్తు కొట్టాలి, తన్నులు తిన్నందుకు ఆడ ఉద్యోగం పోగొట్టి నువ్వే తీసుకొచ్చి
నీ వల్ల నన్ను ఎందుకు కొట్టాలి? నీకుంది నీకు ఉంది
ఎవరికుంది?
తీసుకొచ్చి లోన్లు పెట్టి ఆడు ఉద్యోగం
చెప్పా, నేను చెప్పా.
ఏం చెప్పా?
ఇద్దరు ఉన్నారు ఇల్లు, బరిగొడ్లు ఇక్కడ మేపతా ఉంటారు ఇల్లు అని నేను చెప్పా.
పోగొట్టింది నువ్వే. మేము ఏదో ఏం చెప్పా, బరిగట్టు కూడా మేపుతాడా? మా దగ్గర రమ్మని ఉంటారు నిన్న, నిన్ను మా దగ్గర రమ్మన్నావా ఆయన్ని నిన్ను?
ఏంది నీకు ఉంది, ఎత్తుకెళ్తారు.
ఎవరా ఎవడే
కుక్కల బండ్లు ఎత్తుకెళ్ళి ఇద్దరిని ఉత్తి కొట్టు కొట్టు కింద పడేస్తారు.
ఎవరు ఎవరు ఎవరు
కుక్కల బండ్లు ఎత్తుకెళ్ళి ఇద్దరిని
ఎవడే
ఎవరు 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 ఎత్తుకెళ్తారు?
ఉత్తి కొట్టు కొట్టు కింద పడేస్తారు.
ఎవరు ఎవరు ఎత్తుకెళ్తారు?
ఎవరు ఎత్తుకోలేదా?
ఎవరు ఎత్తుకే?
ఎవరా ఇంకో చెయ్యి కూడా ఎరగొట్టలేదు రాడు, తలకాయనో చెయ్యి ఎరగొట్టాడు, రెండు కాళ్ళు
తలకాయ చేయి
సరే మాట
ఎరగొట్టలేదు
కాడు కూడా కొట్టాల్సిందే నేను.
చెబుతాను, నేను కాబట్టి తట్టుకున్నా.
నిన్ను ఇంకా ఎరగొట్ట.
మీ ఇద్దరిని కొడితే చెప్పేది నేను.
ఎవడాడో మమ్మల్ని, ఎవడు మమ్మల్ని కొట్టేది?
ఎవడు కొట్టాడు? మమ్మల్ని కొట్టేదేవుడు,
ఏంది
ఏ మమ్మల్ని కొట్టేది
మమ్మల్ని కొట్టేదేవుడు
కొట్రా?
ఎవడురా?
ఎవడు?
ఎవడురా?
చిన్న సంతకం పెడితే ఏమైంది నీకు?
నాకేం పని రా నీకు సంతకం పెట్టాలి?
సరే వద్దులేరా, వెళ్దాంరా హాస్పిటల్ కాదు రా.
ఏ రా బాబాయ్,
నా వల్ల జరిగింది మాట మాట చెబుతాగు.
ఏం నీ జరిగితే పోరా, మాకేం పని రా? ఏంద్రా నీ మాట?
ఏం చేత కొట్టే కొట్టారు,
ఇప్పుడు నన్ను కొట్టారు కదా, సరే కొడితే కొట్టించుకుంటా.
కొట్టించుకో కొట్టించుకో,
కొట్టించుకో కొట్టించుకో.
మిమ్మల్ని కొట్టరు,
మాకేంట
మాకు రావురా, మేము రావు, మా సంబంధం లేదు.
మీరు కొడితే బతుకుతారు అసలు? వాళ్ళు కొడితే వాళ్ళు
ఎవడా ఆడ బతుకుతాడని చూసుకో ముందు,
ఏడ్సావులే
సరే
ఆడ బతుకుతాడని చూసుకో,
విరిచొచ్చినాడా?
వాళ్ళు బతకలేదు, నీకు పిడి పడిద్ది అప్పుడు.
మాకేం పని?
అయ్యా
ఏం పిలుపు పడితే
మాకెందుకు పడిద్దిరా? మాకెందుకు పడి చంపింది నువ్వు రా, నీ ముందు ఇచ్చేతడు చేసింది నువ్వు,
కారణం ఎవరు? నేను చేయలా.
మరి ఎవరు చేశారు?
ఆడ పెళ్ళం తరివేసింది నువ్వు,
చెప్పేది ఆ
ఎవరు చేశారు?
ఆడు ఉద్యోగం పోగొట్టింది నువ్వు,
రోజు ఈయన ఈయనే మెయిన్ ఈయన.
ఎంత చేశాడు?
ఆడు పెళ్ళం తరివేసింది నువ్వు, ఆడు ఉద్యోగం పోగొట్టింది నువ్వు, ఆడు కొంప తెప్పలు చేసింది నువ్వేరా, ఆడు కొంప తెప్పలు చేసింది నువ్వేరా,
ఎవరు చేశాడు?
నేను చేశానా?
నువ్వే నువ్వే.
మరి నువ్వే నువ్వే చేసింది.
ఓ ఫోటో దిగితే నీ అందం పోయిద్దా చెప్పు?
నాకేం మర్రా, నాకేం మర్రా, నేను తెస్తాంటే మాకేం మర్రా, ఫోటో తెస్తాను నీ చెప్పా.
ఓ ఫోటో దిగితే అందం పోయిద్ది నీదే? ఆ రోజు బతిరాడు నిన్నాడా వచ్చి?
ఎవరాడా? మాకేం సంబంధం రా, నువ్వురా రానిరా.
ఇప్పుడు వస్తున్నారు ఆగు వాళ్ళు రాని ఈడ్చుకెళ్తారు
ఏ వస్తే చేస్తారా?
ఏం చేస్తారు?
ఇద్దరిని
ఎవడు ఆడు
ఎవరు
ఈ నుంచి.
తీసుకెళ్ళేదే? ఎవరు తీసుకెళ్ళేదే?
ఎవరు
నిన్ను తీసుకెళ్తారు, ఉండ రెండు కాళ్ళు ఎరగొట్టి తీసుకెళ్తారా నిన్ను.
సరే నా నా చెయ్యర కొట్టారుగా, నీ కాలు ఒకటి ఎర్ర కొడతారు,
రా చెయ్య తలకాయ,
ఎవరు
నీ
అలాగే చెయ్య
కొట్టారు?
చెయ్యి ఎర్ర కొడతారు.
తలకాయ రా.
ఎందుకు కొడతారా?
ఎందుకు ఎర్ర కొట్టరు?
ఎందుకు కొడతారు?
లోన్ సంతకం పెట్ట
నిన్ను ఎరగొట్టింది ఇప్పుడు చెయ్యను తలకాయ పగల కొట్టింది. ఈసారి రెండు కాళ్ళు ఎరగొట్టి తీసుకెళ్తారా నిన్ను, ఈసారి రెండు కాళ్ళు ఎరగొట్టి తీసుకెళ్తారా నిన్ను.
నన్నా ఇప్పుడు ఇప్పుడు పిలిపిమ్మంట వాళ్ళని వస్తున్నారు.
నిన్నే పిలిపే
పెద్ద
మీ
పిలిపే రావా.
రాని
ఇల్లు చూపించి ఆల్రెడీ
ఎవడు చూపించా?
రాని
సాయంత్రం ఇరవై మంది పెద్దలు వచ్చి మీ ఇంటికి వచ్చి కూర్చొని ఆగో బర్రెగొడ్లు కూడా లేకుండా చేస్తారు వాళ్ళు నీకు, మేపతా కూడా నీకు.
ఎవడు మా దగ్గరికి వచ్చేది? మా దగ్గరికి వచ్చేది ఎవరా? ఏంద్రా ఎవరాడు? మా బరిగొడ్లు తెంపర్రా, మా బరిగొడ్లు తెంపానా?
బరిగొడ్లు ఏం పని ఏంది?
మా బరిగొడ్లు తెంపర్రా.
ఆ రోజు బరిగొడ్లు కాడికి వచ్చి ఫోటో ఫోటో దిగ.
ఎవరాడు? ఎవడు? మేము దిగవరా, మేము దిగవు, మాకు సంబంధం లేదు, మా సంబంధం.
సరే ఇప్పుడు ఇదంతా కాదు, నన్ను కొట్టారు, నన్ను అడిగారు, ఏం చెప్పాలి నేను?
అడిగితే అడిగితే మేము మా మీద చెబుతుంది
ఏం చెప్తా? ఏం చెప్పుకో, ఏం చెప్పు చెప్పుకో.
ఏ
ఏదో చెప్పుకో, లేకపోతే మానుకో.
మాకేం
ఇరవై వేలు ఇటు
ఎవడు ఏమచ్చా?
ఎంత
ఇరవై వేలు ఎముకిరిగింది లోపల.
ఇరవై ఏళ్ళు నాకు, ఇరవై ఏళ్ళు నాకు ఇచ్చా, నాకు ఇచ్చావురా?
నీ వల్ల ఎముకిర కొట్టారు వాళ్ళు.
ఏ ఎవరా నాకు ఇచ్చా అంటరా, నాకేం సంబంధం రా?
మరి ఎట్టా నేను పని చేయలేను ఇంకా, అర్థమైందా?
పని చేయలేకపోతే అడుక్కో,
అడుక్కో, అడుక్కో తినకోయా,
అడుక్కో,
అడుక్కోరా ఎవడన్నా,
అడుక్కో.
నాకేం పని?
అడుక్కో అడుక్కో.
మరి
అవసరం రెండు బర్రెలు అమ్మేస్తా మీ, అవసరం రెండు బర్రెలు అమ్మేస్తా మీ.
ఎవడు ఎవడు అమ్ముతా?
ఎందుకు ఎందుకు
ఎవడు అమ్ముతా? ఎవడు అమ్ముతారా?
చెరో బర్రె అమ్ముతా.
ఎవడు అమ్ముతా?
ఎందుకు ఎందుకు
ఎవడు అమ్ముతా?
మరి నీ వల్ల జరిగింది నాకు.
బరిగొడ్డు కాడ గుత్త రాకొస్తానా? ఎలా ఏమనుకున్నావు? మర్యాద ఉండదా?
సరే సరే మాట మాట పెద్దలు వస్తున్నారు.
ఏందనుకున్నావా? ఏ బా బా ఏ పెద్దలు వచ్చేది?
ఏయ్ నువ్వు నా చెయ్యరు కొట్టి చదువుతున్నా, వదలు నిన్ను చదువుతున్నా.
బా ఏదైనా ఇంకా నయ్యో, ఇంకా రెండు కాళ్ళు ఎరగొట్టి తీసుకెళ్ళాడు.
ఏంది
రెండు కాళ్ళు ఎరగొట్టి నిన్ను కూడా హాస్పిటల్లో పండేయాలి ఆడితో పాటు నిన్ను.
ఇప్పుడు చంపింది ఈయనే, ఆయన చంపింది ఈయనే,
ఎవరు ఎవరు చంపారు?
ఎవరా ఎందుకు
ఈయనే.
ఎంత చంపాడు?
చంపావు?
నువ్వు కాదు.
మాకేం తెలుసురా, మాకేం తెలుసురా?
ఆ రోజు పాపం చిన్న సంతకం పెడితే అయిపోయిందా అని
ఆడింది ఏ మాకేం పని రా, సంతకం పెట్టాలని మాకేం పని రా? ఎవడు పెడతాడు రా?
నీకు ఉరి శిక్ష పడిద్దాక వస్తారా ఊరు మొత్తం.
నాకు కాదు, నీకు పడి దుర్శిక్ష.
వస్తే రాని, వస్తే రాని, ఏం చేస్తారండి?
ఆడు బెల్లం కూడా తెచ్చింది, నీకు కూడా పడిద్ది.
నువ్వు ఆయనకు తందానంటున్నావు, నువ్వు ఆయన సపోర్ట్ చేస్తున్నావుగా, నీకు
ఏం చేస్తారు? ఒకటని ఒకటే ఒకటే
వీడి సపోర్ట్ చేయ, వీడి సపోర్ట్ చేయి.
నీకు గుండు చేపిస్తారు ఇంకా, అర్థమైందా?
నీ చేస్తావురా గుండు.
ఆ.
నీ చేస్తాం గుండు, నీ చేస్తాం గుండు.
నీకు మామూలుగా ఉండదు నీకు అర్థమై.
నీకు ఉండదు.
బరిగొడ్లను వదిలేసి బజ్జీలు అమ్ముతానికి వెళ్ళి సెంటర్లో, బరిగొడ్లను వదిలేసి బజ్జీలు అమ్ముతానికి వెళ్ళి సెంటర్లో.
బజ్జీ బజ్జీలు అమ్ముకోవాల్సిన కర్మ మాకు లేదు, మాకేం అవసరంలా. నువ్వు అమ్ముకో బజ్జీలు.
సర్రా ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు
ఎందుకు నేను ఎందుకు
ఏమిటికెళ్ళి నీకు
నేను రాని కూడా
ఇస్తానా?
ఏమిటికెళ్ళి
ఏ మాకేం పని ఇరవై వేలు ఇస్తాను.
చేస్తానులే, ఇరవై దాకా రాని కూడా చేస్తా.
వస్తుంది వస్తే వస్తారా?
ఏ మాకేం పని రా, మాకేం సంబంధం?
ఇప్పుడు ఆడికి ఏమైనా అయితే ఏం చెప్పమంట మరి?
ఎవరు చెప్పుకో, చెప్పుకోతే మానుకో,
ఏ చెప్పు చెప్పు
నేను చెప్పుకోవాలా?
చెప్పుకోతే మానుకో.
నువ్వు చేసిన కారణాన్ని నేను చెప్పుకోవాలా?
ఏ నేను చేశాను ఇంద్ర, నువ్వు ఎంపడ పెట్టి తిప్పావు, వాడు ఉద్యోగం వాడు పెళ్ళాన్ని అందరిని తరిమిచ్చేవురా నువ్వు.
ఆ ముసలిదాన్ని కూడా తీసుకొస్తా కానీ ఇంట్లో పెట్టుకొని తిండి పెట్టు.
తీసుకొచ్చుకో, నాకేం పని, మాకేం పని రా, కూడి పెట్టాను, మాకేం పని మీ కూడా.
ఆ ముసలాం కూడా ఉందిలే, ఆగు మొత్తం. అయ్యా ఆడికి ఏమైనా అయింది అనుకో, ఆగు, ఆడికి అయింది అనుకో, పది మంది ఉన్నారు వాళ్ళ ఇళ్ళల్లో అంతా, వాళ్ళందరూ నువ్వే పోషించాలా.
ఏ అసలు ఏమైంది అయితే ఏమైంది, ఏం చేస్తారా నువ్వు?
ఏమిటి ఏమిటి
మాకేం సంబంధం రా, మాకేం
నువ్వు కూడా
పోచాలి ఏమిటి పోచాలి?
సంబంధం?
అన్నం పెట్టండి రోజు.
మాకెందుకు అవసరం?
ఆడు వాడు వాడికి ఏమైతే నీకు ఉందే, అర్థమైందా?
ఏముంటుంది ఏముంది?
ఎందుకుంటారా?
గాడిద ఊరేగిస్తాను నిన్ను.
నిన్ను గుండు కొట్టి ఊరేగిస్తాం, నిన్ను గుండు కొట్టి ఊరేగిస్తాం.
వస్తున్నారా ఇప్పుడు, వస్తున్నారా ఇప్పుడు దాకా నేను వాళ్ళకి చెప్పలా, దీని గురించి చెప్పలేదు.
నిన్ను ఏం
ఏమి చెప్పా?
నీ ఎంత తేలిపిత్తాగురు.
చెప్పా చెప్పుకో, ఏ చెప్పుకో బాయ్.
ఏయ్ నువ్వు
ఏ చెప్పుకోండి ఏంద్రా చూస్తాడు చూడు.
ఇప్పుడు ఆడు చచ్చిపోతే ఏం పరిస్థితి?
చచ్చావా సావనే అడితే మాకేం పని?
ఎందుకు ఎందుకు నువ్వు నువ్వే నేరస్తుడివి, ఈయనే చంపాడు.
నువ్వు చంపేవు కావాలని, నువ్వే చంపేవు కావాలి. ఏ నువ్వు ముందు పోసావు, ఏ
ఏడు చనిపోయాడు? ఏడు చనిపోయాడు?
లోను
బ్యాందీలో ముందు పోసాడు చంపేవాగమా?
నేనా? ఆ రోజు నా కానొచ్చాడా?
ఎంత నువ్వు కారు వచ్చాడేమో ఏమో మిద్ర మిద్ర వెళ్ళాడేమో, మిద్ర వెళ్ళాడు.
ఆ రోజు సంతకం పెట్టకుండా వెళ్ళిపోయాడా? నేను నీ కాలు పట్టుకుంటా కూడా వచ్చాను నేను.
అరే మా కాళ్ళు నువ్వు పట్టుకునేంద్రా, మాకేం పని రా?
ఆడు పిల్లని తీసుకురానే
ఆడు పెళ్ళని తీసుకొస్తాను మీ వాడు ఆడవుడురా
ఏమో అతనికి నీకు ఆ
మాకేం పని అట్ట?
ఎవడురా, మాకేం పని, మాకేం
పిల్లలకి ఏదో కనెక్షన్ ఉంది నాకు తెలుసు.
ఏ కలిసి ఉన్నాయి?
సంబంధం రా,
ఏ కలిసి ఉన్నాయి?
ఏమో ఏదో ముసలిదాన్ని పట్టుంటాడు అక్కడ వెళ్ళి, ఏమో ఏదో ముసలిదాన్ని పట్టుంటాడు అక్కడ వెళ్ళి.
మాకేం సంబంధం రా? ఏ ఎవరు నువ్వు ఏం మాట్లాడయ్యా?
ఏ ముసలి పెట్టాడు?
బుద్ధులు అన్నాడు, బుద్ధులేని మాట మాట్లాడతావు.
మరి ఆ రోజు రామంటే నీకేమైంది ఆడికి?
ముసలి మాకేం మరి ఎవరు నువ్వు? ముసలిదాన్ని పట్టావు, వాళ్ళు పట్టావు, వీళ్ళు పట్టావు అంటావు. ఎవరు దొంగ రసకే?
నేను చూస్తుంటే అట్లా కనిపిస్తుంది మరి.
నిన్ను చూస్తే అట్ట అనిపిస్తుందా? ఏమనుకుంటున్నారా? బుద్ధి లేని గాడిద. ఏం మాట్లాడుతున్నావురా?
సరే సరే నాకు బుద్ధి లేదుగా.
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు నిజంగా నిజం చెప్పేది, నువ్వు
చెప్పు.
ఏందిరా ఏంది ఏంది?
మానవత్వం మనిషి అయితే వాడు ఆపదలో ఉన్నాడు రా అని చెప్పి వచ్చావు నువ్వు.
నాకేం పని, మాకేం పని?
రాలేదా? రాలే, మాకేం అవసరం?
ఆడ ఆడతా ఉంటే చచ్చేవే.
ఏంది
మాకేం అవసరం?
ఏ
నీకేం అవసరం కదా,
అంతే
మాకేం పని?
मजाक
చస్తే
నీ వల్ల జరిగింది.
ఏమన్నా ఎవరు వల్ల
చస్తే మాకు సంబంధం లేదు, చచ్చినా కూడా సంబంధం లేదు, సంబంధం
ఏంది సంబంధం లేదా?
అంతే మరి.
లేదు, మాకేం సంబంధం? ఆడు నువ్వు, ఆడు నువ్వు,
చచ్చిపోతే ఉరి శిక్ష ఇద్దరికి.
ఏమిటి ఏమిటి మాకెందుకు పడితే
మాకెంతో పడిద్ది రుచి శిక్ష? నీకు పడిద్దిరా?
అక్కడ అన్నీ ఉన్నాయి,
ఏ నీకు పడిద్ది,
ఏమండి ఏమండి
సంతకం పెట్టలేదు ఎందుకు
నీకు పడిద్ది,
మేము పెట్టాము, మేము పెట్టిన
పెట్టలేదని.
నీకు పడిద్ది,
మేము పెట్టావా?
సంతకం పెట్టలేదు మీరు ఆ రోజు.
నీకు పడిద్ది.
పెట్టా పెట్టాము, మాకు అవసరం.
పెట్టవురా బాయ్, మా సంబంధం లేదు. వెళ్ళు వెళ్ళు బాయ్.
బాబాయ్ వచ్చి ఆ పెద్దల సమాధానం చెప్పొచ్చి, అర్థమైందా?
అరే బాబాయ్ అంటే ఊరు నువ్వు, బాబాయ్ అంటే ఊరు నువ్వు. మాకే మేము రావురా, మేము రావు.
నా కాళ్ళు కొట్టారు, మిమ్మల్ని కొడితే బాత్రూమ్ ఇంకా ఏ మీరే ఎరుక్కుంటారక వాళ్ళు కొడితే.
ఎర కొట్టుకో. ఎవరు మమ్మల్ని కొట్టేది? ఎవరురా? ఎందుకురా ఎందుకురా మమ్మల్ని కొట్టేది? నేను ఉండా రెండు కాళ్ళు ఎరగొట్టి పంపుతా, నేను ఉండా రెండు కాళ్ళు ఎరగొట్టి పంపుతావు. ఆడు తలకాయ చేయి ఎరగొట్టాడు, మేము రెండు కాళ్ళు ఎరగొట్టి పంపుతాం.
వస్తున్నారు లాగండి,
మా ఎలా
వస్తున్నారు. ఆడ
రాని
బాబాయ్ వస్తే
ఆరు అడుగులు ఉన్నాడు ఆడు.
రాని వచ్చే చేస్తాను
బారే రాబాయ్.
అర్థమైందా?
ఎవరు ఎవరురా?
వస్తే రాని
ఎరగ రెండు కాళ్ళు.
ఉన్నా రెండు కాళ్ళు నీ తొలగదిస్తాం, నీ తొలగిస్తాం. చెప్పు నీ తొలగదిస్తాం.
నువ్వు నా నువ్వు సరే నా మీద కొత్త ఆడి మీద రా
రామను
ఆడేం లేదు,
రా మరి వెళ్దాం రా
రామను రామను
ఆడేవాడు ఆడేం చేస్తాడా?
రా రా.
రామను రామను
ఏడా ఆడే రమ్మని రమ్మను. ఆడు నువ్వు నువ్వు రావు,
నువ్వు రా సరే రా రా
मजाक।
మేము రావు, మేము రావు బాబాయ్, మేము రావు, మేము రావు, మేము రావు.
వెళ్తున్నావు మరి రా. నువ్వు దమ్ముంటే ఆయన ఉన్నారు రా, వచ్చున్నారు.
ఊర్రు రాసుకెళ్ళి మొదలు అవుతావు.
నా చెయ్యి ఇరిగింది కారణం ఎవరు?
ఏ ఎవడు మాకే సంబంధం?
నువ్వే నువ్వే మాకు
కాదు ఇప్పుడు నువ్వు సరే ముగ్గురు వెళ్దాం పాండి
నువ్వే ఏ నిన్ను నువ్వే కాళ్ళు ఇచ్చావు?
ఎక్కడికి మాకు అవసరం?
హాస్పిటల్కి వెళ్దాం పా.
ఆడవాళ్ళ కనుక మాకేం పనిరా?
మాకే పని
మాకు ఆడవుడు నువ్వురా, ఆడవుడు నువ్వురా,
చాబు చచ్చిపో చెప్పేది ఇదిగో ఇది చచ్చిపోతే అబ్బాయి మేము ముగ్గురు పోషిస్తాం వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి సంతకం పెడదాం. చచ్చిపోతే అబ్బాయి మేము ముగ్గురు పోషిస్తాం వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి సంతకం పెడదాం.
మాకే సంబంధం రా, మీ ఎందుకు పోషిస్తాం?
మన ముగ్గురు ఉన్నాం దాంట్లో.
మేము లేవు, మా సంబంధం లేదు, మాకు ఎలాంటి సంబంధం?
ఇట్టగా మాట్లాడకూడదు.
ఉండ కాళ్ళు రెండు కాళ్ళు కొడతావు ఆమె కొడుకు.
రెండు
ఏమనుకున్నావు? ఏం మాట్లాడుతున్నారా?
వాళ్ళ కుటుంబం ఆగు.
ఆమె కొడుకు కాళ్ళు కొడతావు, ఆమె కొడుకు ఇంకా మాట్లాడుతున్నా.
సరే అడుగు. ఇప్పుడు లాస్ట్ లో నీ పేరు
వెళ్ళరా చేస్తాను నీకు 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 చేస్తాను. వెళ్ళు మర్యాద కూడా వెళ్ళు, మర్యాద కూడా వెళ్ళు.
సరే నేను వెళ్తా, నన్ను కొడతావు నువ్వు వచ్చావు కొడతాకి.
కొట్టేదిరా కొట్టే చంపేస్తా లాంబి కొడుకు వెళ్ళు.
ఆగు ఆగు.
ఊరు మా దగ్గరకు వస్తావు.
మరి లాస్ట్ లో మరణ వార్త ఆడు చెప్పాడు అనుకో నీ గురించి, నేను చెప్పిస్తా లాస్ట్ చచ్చిపోయేటప్పుడు అయ్యా పలానా ఇద్దరు బాబాయ్ ఉన్నారు బర్రెలు కాసేవాళ్ళు, నేను చెప్పమని చెబుతా మీ మీద.
చెప్తే మా మీద ఏం చేస్తాడు? నీ మీద చేస్తాడు, నీ మీద చేస్తాడు, నీ మీద చేస్తాడు, మా మీద ఏం చేస్తాడు? ఎవడి మీద? మా మీద. నువ్వు కూడా పోతావు ఆడితో పాటు,
నేను చచ్చిపోయింది వాళ్ళ గురించేను, మీరే అంట సంతకం పెట్టలేదుగా.
పోతావురా ఆడితో పాటు నువ్వు కూడా పోతావు మా మీద చేస్తే పోతావా?
నేనా ఇప్పుడు మీ మీద చెప్పించి లాస్ట్ లో పోలీస్ స్టేషన్ సంతకం నేనే పెడతా వెళ్ళి.
నువ్వు కూడా, నువ్వు కూడా పోతావు,
మీ మీద చెప్పించి లాస్ట్ లో పోలీస్ స్టేషన్ సంతకం నేనే పెడతా వెళ్ళి.
నువ్వు కూడా, నువ్వు కూడా పోతావు. నాకే పనిరా, నాకే పెట్టుకో, నువ్వు కూడా పోతావు.
ఆ బ ఆ బర్రెలు బాబాయ్యను నువ్వు మొత్తం ఇద్దరు కలిసి చేశారు.
అదే అదే చెయ్యి, నా అదే చేసిరా నీ రెండు కాళ్ళు కానీ మన ఎరగొట్టకపోతే ఈ ఏరియాకి వస్తే అర్థమైందిరా.
నన్నా నేను మర్యాదకు వచ్చా, నా చెయ్యరు కొట్టారు బాబాయ్, మీ కాలు చెయ్యరు కొట్టించుకోమాకండి అని చెబుతాకు వచ్చా.
ఏంద్ర నీకు మాకు మర్యాద? ఏం మర్యాదరా? ఎవడికిరా ఎవడికిరా? మాకే సంబంధం.
ఎర్ర కొడతారు నువ్వు ఆదిమేకి వెళ్ళి ఉంటే ఇట్టాగే
ఎరగొట్టే నిన్ను చంపేస్తావు లంబి కొడుకు మా దగ్గరికి వచ్చింది. ఏమనుకున్నావు? వెళ్ళా
మర్యాదకు బర్రెలు తొందర దొరికారని వస్తున్నారు.
రాని ఆడైతే మమ్మల్ని ఏం చేస్తాడు, ఆడైతే మమ్మల్ని ఏం చేస్తాడు?
అర్థం ఇందాక నేనన్నా వాళ్ళు ఏం చేస్తాను నా చెయ్యను తలమాలు కొట్టారు.
కొట్టాడు, నిన్ను కొట్టాలి, ఇంకా ఇంకా కొట్టాలి, ఇంకా కొట్టాలి.
దీనికి కారణం మీరేగా.
నేనైతే రెండు కాళ్ళు కొట్టేసేవాడిని ఇంకా, నేనైతే రెండు కాళ్ళు కొట్టేసేవాడిని ఇంకా.
నువ్వా ఎర్ర ఎర్ర కొడితే పోషిస్తా మా కుటుంబాన్ని నువ్వు, అర్థమైందా?
నడకుండా నిన్ను రెండు కాళ్ళు కొట్టేసేవాడిని. నాకే మరి నిన్ను పోచేయాలి, నిన్ను పోచేయాలంటే నాకే మరి ఎవడికి రా, ఎవడికి సంబంధం రా?
నాలుగు బర్రెలు అమ్మాయి ఇస్తా వెళ్ళి, అప్పుడు తెలుస్తుంది నీకు.
నిన్ను పోసేయాలి, ఆడు పోసేయాలి.
ఇవన్నీ కాదు నీకు సంబంధం లేదు, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోసరా.
ఏగా ఏంటో ఎవరు నువ్వు?
నేను పిచ్చుకోక గరిచినట్టుంది నిన్ను, ఊరికి పిచ్చుకోకలాగా అరుతున్నావు.
మమ్మల్ని ఎవరు పిచ్చుకో కరిచింది? నిన్ను కరిచిందిరా, లేకపోతే నిన్ను ఆడ కరిచిందిరా, నీ పాము కరిచిందిరా?
నేను ఆయన చెబుతున్నా, నీకు అనవసరం, ఆయన చెబుతా నేను.
ఎవరు? ఏ ఆయన చెప్పేది బావా, ఏంది నువ్వు చెప్పేది?
నువ్వు ఎనవా ఎనవా?
ఏంది చెప్పాలి? ఏంది ఏమనాలి? మాకే ఏంది ఇచ్చేది?
అయితే నీకే ఇస్తారు ఆగు, నీకు కోటింగ్ ఇస్తారు నీకు కూడా.
ఏంది ఇచ్చేదా? ఏంద్రా?
నేను ఎందుకు ఇస్తాను నీకు? వాళ్ళు వస్తారు.
ఏ ఉన్న చెయ్యి మళ్ళీ ఇరిగిపోద్ది, ఉన్న చెయ్యి మళ్ళీ ఇరిగిపోద్ది. ఇంకా మాట్లాడుతూ ఉన్న చేతి మీద ఎత్తున్నా ఇలా హలో కొట్టేదిరా.
సరే నువ్వు కొడతావుగా. మా అన్న ఎవరో తెలుసు నీకా? తెలుసా?
ఎవడాడు?
గన్మ్యాను, రెండు గుళ్ళు ఇస్తాడు నీకు, అర్థమైందా?
అయితే ఏం చేస్తాడు? గండి మీద ఏం చేస్తాడు రా?
నువ్వు చెయ్యరు కొట్టు, రెండే రెండు గుళ్ళతో అయిపోతావు నువ్వు.
నేను ఆడు కాబట్టి నీ తలకాయ చెయ్యి ఎర కొట్టాడు. నేనైతే నడకుండా రెండు కాళ్ళు ఎర కొట్టేసేవాడిని. మళ్ళీ
ఏంది నా పిట్ల మేవులాగా ఉండడు, ఏ రకంగా అరుస్తాడు?
ఏంద్రా ఏంద్రా ఎలా ఏంద్రా మరి మా దగ్గరికి వచ్చే మరి నీకు ఏంద్రా?
ఊరికి అర్థమైంది ఏమైంది మరి మాట?
నీ మాట మేమేనేది ఏంద్రా? మేమేనేది ఏంద్రా?
ఆడు చచ్చిపోతున్నాడు, ఏం చేస్తావు మరి?
సావని అదైతే మాకు అయితే నువ్వు బతికే, నువ్వు బతికాడు పెళ్ళం పెట్టు నాన్న వాళ్ళమ్మ నువ్వు బతికే.
చచ్చిపో చచ్చిపోతే వదిలేస్తావా? అవునయ్యా, దానికి కారణం నువ్వేగా.
నాకే పెట్టరా, నా నేను ఎందుకు పెట్టను?
సంతకం పెట్టలేదు నువ్వు. ఇదిగో నే ఈసారి నేను తీసుకొస్తా పది మందిని నీ మీదకి, అర్థమైందా?
నేను పెట్టను. ఎవరు తీసుకోవచ్చు కాబా? ఎవరు నువ్వు తీసుకొస్తా అంటే నిన్ను కరవ తీసుకొస్తా అంటే నిన్ను కరవలా తీసుకొస్తా, నిన్ను కరవలా?
పిచ్చి కుక్క కరిచిందని చెప్పేసి బోన్లు ఎత్తుకెళ్తావు నిన్ను. పిచ్చి కుక్క కరిచిందని చెప్పేసి బోన్లు ఎత్తుకెళ్తావు నిన్ను. నేనా నువ్వు అరుతుంది?
మా మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు రా? కోరుతున్నావు మా దగ్గర రా బా ఎక్కడ ఎక్కడ ఎవరు నువ్వు?
నీ దగ్గరికి వచ్చి అరుతావు నువ్వా? అవునయ్యా, కారణం ఎవరు? ఈయనేగా ఆడు చచ్చిపోవడానికి కారణం.
ఎవరు? మాకు అవసరం, మాకు అవసరం.
ఏ చంపమన్నావురా?
ఆ రోజు ఫోటో తీయమని దిగాడా?
ఏయ్ నువ్వు చంపొచ్చి ఉంటావురా. నువ్వు అడిగి ముందు ఏయ్ బ్యాందీలు బ్యాందీలు ముందు కలిపి చంపే ఉంటావు.
ఇప్పుడు నువ్వు ఫోటో దిగితే ఏమైంది చెప్పు. సరే నేను చంపాను అనుకో, ఆ రోజు చిన్న ఫోటో నీకేమైందా?
చంపే ఉంటావా? మేము దిగవరా,
కాదు,
మేము దిగం,
మేము దిగం, మాకు
ఏమైంది?
మేము దిగం.
నేను మహేష్ బాబు వెళ్తాడు అనుకున్నావా?
సంబంధం లేదు. నన్ను మసాబాద్ బాబు ఏసు బాబు బెలవద్దురా, నన్ను మసాబాద్ బాబు ఏసు బాబు బెలవద్దురా బాబు. మేము కొట్టు కాసుకునే వాళ్ళు, మాకెందుకురా, మాకెందుకురా?
మరి మరి ఫోటో తీయకపోతే ఏమైంది నీకు?
మేము దిగవరా, మేము దిగం. నువ్వు రా మమ్మల్ని ఆడతాను అసలు.
నువ్వు అసలు వెళ్ళిపో, మాట్లాడమాక.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
నువ్వు మాట్లాడితే వెళ్ళిపో, నా ఎదురులే.
నువ్వే నువ్వు వెళ్ళు.
నువ్వు అసలు
నీదే నీ తల, నీదా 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 ఇది నీదా నీదా.
సరే నా ఎదురులే. కళ్ళు కళ్ళు నేను కళ్ళు మూసుకుని లేపు తెరిచిరకున్నావు నువ్వు చదువుతున్నా.
అసలు నువ్వెందుకు వచ్చావు? ఏం చేస్తావురా, ఏం చేస్తారా?
చెయ్యి బాగా చెయ్యి వేయి మాక.
ఉండా చెయ్యి కూడా ఎర్రదేస్తాం. దిగా దిగా వెళ్ళు. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
సరే సరే ఆగు.
రాసుకెళ్ళిపో. ఎవరు నువ్వు? పో.
నువ్వు నా మీద చెయ్యి వేస్తున్నావుగా, వేస్తున్నావుగా, వేసావుగా.
చంపేస్తాను ఎలాగ మాట్లాడుతుంటే ఏమనుకున్నావు? చేయొచ్చా?
పంది వలేసినట్టు వేసి పట్టుకెళ్ళిపోతే, పంది వలేసినట్టు వేసి పట్టుకెళ్ళిపోతే
నువ్వా? నీ వల్ల అయితాడ్రా, నీ వల్ల అయిద్దా, నీ వల్ల అయితాడ్రా, నీ వల్ల అయితాడ్రా.
నేను సరే ఆగు, ముందు నీకు ఉచ్చేస్తాం. ఆగు, ఉచ్చు ఉచ్చేసి లాక్కెళ్ళి ఆడ హాస్పిటల్ కాడ పడేస్తా నేను ఎత్తుకెళ్ళి.
ఏంద్ర నువ్వేసేది? ఏంద్ర ఉచ్చేస్తా అంటే ఈడేంది? ఏంది ఈడు ఉచ్చేస్తాడు?
కుక్క కరిచినట్టు పంది కుక్క వాగుతున్నా, వెళ్ళు ముందు నుంచి అరుతున్నా.
ఎవరు నువ్వు? ఏంద్రా ఏంద్ర మాట్లాడు, ఏంద్రా ఏంద్రా ఏంద్ర తెగ మాట్లాడు, ఏంద్రా ఏంద్రా చంపేస్తాను.
వెళ్ళు వెళ్ళు, నాకు సంబంధం లేదు పో. నేను తీసుకొచ్చి సాయంత్రం చూపిస్తాను, మీ ఇల్లు చూపిస్తాను, మీకు ఉందిలే పోండి వెళ్ళండి. నా చీర కొట్టారుగా, నీ నీ మీసాలు గుండు గీరి తల మీద ఒక మొక్కేస్తారు, మీసాలు గుండు గీరి తల మీద ఒక మొక్కేస్తారు.
ఆడికి నీకు ఉంటాను కూడా ఉంటుంది.
నేను ఎందుకు వేస్తాను? నన్ను కొట్టిన వాళ్ళు.
కొట్టించుకో.
నీకు మాటలు ఎక్కువైనాయిగా, ఇవి నీకు ఇప్పిస్తా ఈసారి.
కొట్టించుకో.
ఏం చెప్పింది?
ఏంద్ర నువ్వు ఇప్పించేది?
ఏం చెప్పింది?
నేను నీకు మాత్రం ఉంది, ఆగు
ఏం ఏముంది?
ఏంద్రా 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 ఎవడు కొట్టిస్తావురా?
నువ్వు ఆగు. ఇగో ఈయన మాత్రం అని చెప్పేది నేను, ఈయన మాత్రం గుండు కొట్టేయాల్సింది ఖచ్చితంగా ఆ చేతిలో.
కొట్టిస్తా.
చూసేవాళ్ళారా?
దొమ్మలు లేవులే.
ఏ ఏ చాలా మంది చూసేవాళ్ళు ఇట్టన్నా వాళ్ళు పోరా.
నీకుంది.
నువ్వేం చేస్తావు మమ్మల్ని?
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు బాబాయ్, చదువుతున్నా.
ఎవరు నీ బాబాయ్? అసలు నీదెవరు? నీదెవరు బాబాయ్? ఎవరు? ఎవరా నీ బాబాయ్?
మరి సంతకం పెట్టి వచ్చి ఆడు చచ్చిపోతాను కారణం నేనని చెప్పు వెళ్ళి.
ఎవరు? నాకే సంబంధం. అసలు నువ్వు నువ్వు చెప్పుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
నేను చెబుతా రా మరి, నువ్వు రా, నేను వెళ్తున్నా రా.
ఏ రారా, మేము
భయపడుతున్నా మళ్ళీ ఎందుకు నువ్వు వచ్చి నా మీద
భయం, మాకు భయం
భయపడతారా?
కొడుతున్నా?
ఎందుకంటే మాకు భయం.
మాకేం భయం రా, మాకేం భయం రా?
ఎందుకు భయం కదా నువ్వు?
పిల్ల కొత్తవాడు మాకేం భయం రా?
నాకు నేనా? సరే నువ్వు సరే నేనా?
నువ్వు పిల్ల కొత్తవాడు కాబట్టి మంచివాడు రా. వాడేదో ముందులో కలిపి ఆయన హాస్పిటల్లో బండేసి వచ్చేవాడు దొంగలు.
నువ్వు చూడు,
ఆయన హాస్పిటల్లో బండేసి వచ్చేవాడు దొంగలు.
నువ్వు చూడు, సాయంత్రం దాకా నువ్వు ఇంట్లో ఉండి చదువుతా నేను.
వాడు చెప్పాలి, వాడు చెప్పాలి. ఏం చేస్తావు నువ్వు?
ఉండు, నువ్వు ఇంట్లో ఉండు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రేపొద్దున మీరు బర్రెలు దొరుకుతారా?
ఏం చేయలేవు నువ్వు, ఏం చేయలేవు.
ఈ రోజు వాడికి టైం ఇచ్చారు, మరి యాదకి వచ్చి మీరు సమాధానం చెబితే
అసలు నీకు కాదురా, ఆడికి ఎవడు కూడా సమాధానం చెప్పు, చెప్పు సమాధానం నీకు కూడా చెప్పు.
అయ్యా మాకు చెప్పరా?
పో, ఏం చేస్తావు చేసుకో, చేసుకో పో.
ఆ ముసలి దాన్ని చేపిస్తా నీకు పెళ్ళి,
పో.
చేసుకోపో.
ముసలి దాన్ని చేపిస్తా చేసుకుందరు పెళ్ళి.